హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు అయితే అంబికా వెడ్డింగ్ మాల్కి వచ్చేసానండి. పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, చాలామంది ఇక్కడ నుంచి వీడియో షేర్ చేయమని చెప్పేసి అడుగుతూనే ఉన్నారు. సో అంబికా వెడ్డింగ్ మాల్ మీకు తెలిసిందే కదండి, రామ్ నగర్లో అయితే ఉంటుంది. స్పెషల్గా పట్టు చీరలు అంటే వెంటనే గుర్తొచ్చే పేరు అంబికా వెడ్డింగ్ మాల్. అంతేకాకుండా బడ్జెట్ రేంజ్ నుంచి కూడా ఇక్కడ పట్టు చీరలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. ఇక ఈ వీడియోలో కూడా ఏంటంటే పెట్టుబడులకి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ యూజ్ అయ్యే విధంగా పట్టు చీరలు చూపిస్తున్నాను. దాంతోపాటు ప్యూర్లో కూడా కొన్ని వెరైటీస్ అయితే ఉంటాయి. అంతేకాకుండా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఇస్తారు. మీరు ఇంట్లోనే కూర్చొని మీకు నచ్చిన చీర ఏదైతే ఉందో ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇక ప్రీ పేమెంట్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఒకసారి చీరలు అయితే చూసేసేయండి. 1090 రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి. అప్ టు
5500.
5500 రేంజ్ వరకు చీరలు అయితే ఉంటాయండి. చాలా మంచి కలెక్షన్. ఈ విధంగా చిన్న బార్డర్లో సాఫ్ట్గా లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి. బ్రొకెడ్లో మనకి పేస్టల్ కలర్స్లో కూడా ఉన్నాయి. కంచి ట్రెడిషనల్ కలర్స్ ఉంటాయి కదా కుట్టు బార్డర్తో, ఆ విధంగా కూడా ఉన్నాయన్నమాట. సో ఇంకా ఆలస్యం చేయడం ఎందుకు, వెంటనే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చీర అండి. ఎలాంటి చీర హసీనా ఇది?
ఇవి విసిరి సిల్క్ శారీస్ మేడం.
కొత్తగా వచ్చాయంటండి.
ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి,
అంటే ఫ్యాబ్రిక్ ఫీల్ బాగుంది, సాఫ్ట్గా విస్రీ సిల్క్ అంట.
చాలా ట్రెండ్లో ఉంది ఇది చీర ఇప్పుడు.
చూడటానికైతే అదే కొంచెం పట్టు స్టైల్లో తీసుకొచ్చారు, సెమీయే కాకపోతే డిజైన్స్ అట్లాగనమాట,
పట్టు స్టైల్ శారీస్ ఇవన్నీ. దీంట్లో కూడా మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి చూడండి.
ఫ్యాన్సీలో తీసుకొచ్చారు.
ఇలా చెక్స్లో వస్తాయి, బూటీస్లో వస్తాయి. శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇవే బూటీస్ ఉంటాయి.
బాగుంది కలర్ కూడా, డిజైన్ కూడా. కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ ఉంటాయి. అంటే గ్రీన్ కలర్ కదా, బార్డర్ కలర్లో అండి. ఇంకా
ఇదిగోండి ఇలా డిజైన్స్ వస్తాయి చూడండి మేడం. నేను కొన్ని డిజైన్స్ నార్మల్గా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఐడియా ఉంటుందని. ఇంకో ఇలా ఉంటాయి డిజైన్. మొత్తం శారీ అంతా ఇదే డిజైన్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ కూడా.
చాలా డిజైన్స్ ఉన్నాయండి చాలానే. ఇప్పుడు ఒక 3 డిజైన్స్ అయితే చూసాము. ఒక్కొక్కటి చూస్తూ ఉండండి, మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. ఇలా చూడండి.
ఇలా కలర్ చార్ట్ ఉంటుంది దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్గా. నార్మల్ చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా కట్టుకునే వాళ్ళకి చాలా బెటర్ ఆప్షన్.
అవును, పెట్టడానికి కూడా బాగుంటాయి.
పట్టు చీర పెట్టాలని హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు.
కాస్ట్ ఇప్పుడు ఆఫర్ ఏంటి, కాస్ట్ ఏంటి?
నార్మల్గా దీని ప్రైస్ అయితే 1690 మేడం.
1690,
ఇప్పుడు మనకి ఆఫర్లో ఉంది శారీ, మనకి ఓన్లీ 1090 రూపీస్కి వస్తుంది.
1090 ఫ్రీ షిప్పింగ్ కదా.
అందులోనూ ఫ్రీ షిప్పింగ్
మీరు ముందుగానే ప్రీపేమెంట్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ కావాలి అంటే 150 రూపీస్ ఛార్జెస్ పే చేయాలి.
150 రూపీస్. చూడండి ఎంత బాగుంది ఇది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్, మళ్ళీ శారీ మొత్తం డిజైన్.
ఇప్పుడు 1090లో తీసుకోవచ్చు.
1090 rupees free shipping.
బూటా స్టైల్లో ఉన్నాయి. ఇందాక చూసాం కదా ఒకటి, అట్లా కూడా ఉన్నాయి.
ఇట్లా చెక్స్ లో కూడా ఉంటాయి మనకి.
ఇది ఇంకొక డిజైన్ అన్నాను కదా, అది
ఇందులో 3 డిజైన్స్ ఉన్నాయి మేడం. ఎవరికి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోవచ్చు. డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
1090 రూపీస్ మాత్రమే.
మాత్రమే మాత్రమే అనే చెప్పాలి.
అవును, ఎందుకంటే తక్కువ కదా, ఫ్రీ షిప్పింగ్ కూడా కదా.
ఎంత తక్కువ బడ్జెట్, ఎంత లైట్ వెయిట్ శారీ ఎంత బాగుంది చూడండి నీట్ గా. సేమ్ 1090కే ఇన్ని వస్తున్నాయి.
ఇంకొక చీర అండి, లైట్ వెయిట్
ఇది కాంజీవరం సిల్క్ లోనే మనకి సెల్ఫ్
కాంజీవరం సిల్క్లో అండి. రెండు వైపులా చిన్న బార్డర్స్ ఇచ్చారు.
ఈక్వల్ బార్డర్,
అదే ఇది చిన్న బూట బాగుంది, చాలా సాఫ్ట్గా ఎడ్జ్ బార్డర్.
ఇట్లా మనకి ఎడ్జ్ బార్డర్ ఉంటుంది ఏదైతే ఉంటుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ తోని పళ్ళు బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్, మళ్ళీ సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ కూడా. ఎప్పటికీ హిట్ డిజైన్ అని చెప్తాం కదా, అందులో ఇది ఒకటి
ఇది కూడా అంటే లైట్ వెయిట్ ఇట్లాంటివి సాఫ్ట్ ఎప్పుడూ రన్నింగ్లోనే ఉంటాయి.
చాలా. ఇదిగోండి,
ఇందులో చిన్న బార్డర్ చూసాం కదా, కొంచెం మీడియం బార్డర్ అండి ఇది.
ఇది
కలర్ అయితే అసలు ఎంత బాగుంది, ఈక్వల్ బార్డరే కదా.
రెండు equal border,
Dark maroon, mehndi green.
ఇవన్నీ కలర్స్. ఇది కూడా మనం ఎప్పటి నుంచో ఇచ్చే ప్రైసే, జస్ట్ 1400 రూపీస్ మాత్రమే.
1400?
1400 మాత్రమే. కాకపోతే డిజైన్స్ అన్నీ ఇంకా చాలా డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి చూడండి, ఎంత బాగున్నాయి డిజైన్స్ అయితే.
1400 వస్తాయి. క్లాత్ ఇదంతా కూడా చాలా బాగుందండి.
టెంపుల్ బోర్డర్స్,
1400లోనే ఇంత మంచి వెరైటీయా. సెల్ఫ్లో వచ్చాయి, ఇలా కాంట్రాస్ట్లో కూడా వచ్చాయి.
సెల్ఫ్ కాంట్రాస్ట్ రెండు మనకి ఇందులోనే మంచి కలర్ చూడండి.
ఈక్వల్ బార్డరే,
ఇది కూడా ఈక్వల్ బార్డర్, మస్తు గ్రాండ్గా ఉంటుంది బార్డర్ కూడా. మొత్తం శారీ అంతా చిన్న చిన్న బూటాస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
బోటాస్ వస్తాయి.
ఇది చూడండి మేడం, మనకి స్టార్ట్ నుంచి ఎండింగ్ వరకు ఉంటాయి బూటాస్ కూడా. ఇంకా ఇవన్నీ కలర్స్ మళ్ళీ మనకి దాంట్లో కలర్ చార్ట్ చూస్తే మంచి లైట్ కలర్స్ కి డార్క్ బార్డర్స్, డార్క్ కలర్స్ కి లైట్ బార్డర్స్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి దీంట్లో.
అదే
చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్. ఇది కూడా బాగుంది చూడండి.
ఎందులోనే అండి
జస్ట్ 1400 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
1400కి ఇంత మంచి చీరలు బాగున్నాయి.
వెబ్సైట్ కూడా ఉంది మేడం, మనం వెబ్సైట్ లో కూడా తీసుకోవచ్చు సేమ్ శారీస్ కావాలంటే.
వెబ్సైట్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
లేదంటే స్క్రీన్ పైన నెంబర్స్ కి కాల్ చేస్తే వాళ్ళు వీడియో కాల్లో కూడా చూపిస్తారు.
నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇంకా ఇలా చాలా లైట్ వెయిట్ ఉంది ఇది, చాలా గ్రాండ్గా అయితే కనబడుతుంది.
ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్ మేడం మనకి. ఏ కాపర్ జెరీ శారీస్ ఇవి.
ఆహా,
మనకి సిల్వర్ గోల్డ్ కాకుండా డిఫరెంట్ యాంటిక్ జెరీ అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది.
యాంటిక్ జరీ యూజ్ చేశారు.
ఇది పళ్ళు సేమ్ ఇదే సెల్ఫ్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్.
ఓకే,
శారీ మొత్తం ఇది స్టార్టింగ్ నుంచి మనకు ఎండింగ్ వరకు ఇదే డిజైన్ ఉంటుంది. ఇదిగోండి ఇట్లా different different colours, pastel colours వస్తాయి దీంట్లో అన్ని. మంచి పిస్తా గ్రీన్ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా.
ఓకే,
మొత్తం శారీ ఎంత ఇదే డీటెయిల్గా చూడొచ్చు మీరు.
బాగుంది కలర్. అంటే కొంచెం లైట్ కలర్స్ అంటే ఇట్లా తీసుకోవచ్చు.
ఇట్లా కలర్స్ ఉన్నాయి చూడండి మనకి. దీంట్లో మొత్తం 8 కలర్స్ ఉంటాయి మేడం మనకి,
ఒకే డిజైన్లో 8 కలర్స్
8 కలర్స్. దీంట్లో ఇంకా స్పెషల్ ఏంటంటే సేమ్ ఇదే కలర్ మనకి 20-30 పీసెస్ కావాలన్నా సేమ్ కలర్ ఉంటాయి దీంట్లో.
అలా కూడా తీసుకోవచ్చండి.
ఇది వచ్చేసి మనకి ప్రైస్ 2800 ఆఫర్లో ఉంది మేడం ఇప్పుడు ప్రజెంట్.
ఆహా,
2800 అయితే మనకు ఆఫర్లో 1600కే వస్తుంది.
వావ్, 1600లో వస్తాయంటండి. చాలా బాగున్నాయి, కొత్తగా వచ్చాయి ఇవి. అలాగే ఇంకో వెరైటీ చూద్దాం.
దీంట్లోనే మనకి ఇది ఒక వెరైటీ. అదేమో ఏ కాపర్ జరీ కదా మేడం, ఇదేమో సిల్వర్ జరీ.
ఆహా,
మనకి పేస్టల్లోనే ఇది సిల్వర్.
ఓకే.
చాలా మంది అడిగారు సిల్వర్లో పెట్టట్లేదు ఏమని.
ఆహా,
ఇట్లా సిల్వర్ జరీ శారీస్ ఇవి. దీంట్లో ఇట్లా కలర్స్ డిజైన్స్ వస్తాయి చూడండి. ఈరోజు షాప్లో ఫుల్ రష్ ఉంది, చాలా అంటే చాలా.
చాలా జనాలు ఉన్నారు, కొంచెం డిస్టర్బెన్స్ లాగే ఉంది కానీ చూపించాలి కదా మనం.
పెళ్ళ మ్యారేజ్ సీజన్ కదా, అసలు ఖాళీ ఉండట్లేదు.
అవును,
చాలా మంది స్టోర్కి వచ్చి
ఫుల్ జనాలు ఉన్నారండి. వాయిస్ అందుకే కొంచెం నాయిస్ ఉంది అట్లా. సో కొంచెం మీరు అడ్జస్ట్ చేసుకోవాలి, తప్పదు. ఎందుకంటే మంచి మంచి చీరలు ఉన్నాయి మన అంబికాలో.
ఇంకొన్ని ఇట్లా కలర్స్ మనకి ఇది ఇలాంటి కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి మనకి డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది కూడా మనకు సేమ్ మేడం 2800 అయితే 1600కి వస్తుంది.
1600కి వస్తుందా? ఓకే,
దీంట్లో ఇట్లా డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కలర్స్ అండ్ డిజైన్స్.
బాగున్నాయి, మంచి పేస్టల్ కలర్ షార్ట్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు చూడబోయే చీరలండి ఎంత బాగున్నాయో. ఇవి ఎప్పుడు చూపిద్దామా అన్నట్టే ఉంది, వచ్చాయి.
ఫస్ట్ రాగానే ఇదే శారీ పట్టుకున్నారుగా.
రాగానే ఇవే అడిగినా నేను.
మీకు నచ్చిందంటే ఆటోమేటిక్గా మన సబ్స్క్రైబర్స్కి కూడా నచ్చేస్తుంది.
అలా కొత్తదనం
ఎంత బాగుంది చూడండి, మంచి కలర్, మన కంచిపట్టు స్టైల్.
చాలా బాగుంది. కలర్ కూడా పికాక్ బ్లూ అంటాం కదా, అలాంటి కలర్.
ఇది పళ్ళు మేడం, రిచ్ పళ్ళు. మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది దీంట్లో. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి పెద్ద బార్డర్. మన టూ సైడ్ బార్డర్ చూడండి, మనకి పై సైడ్ కూడా మంచిగా నీట్గా 4 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు.
చాలా గ్రాండ్గా బాగున్నాయి. ఇందులో ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి డిజైన్స్, కలర్స్.
డిజైన్స్ చాలా ఉంటాయి ఇందులో. ఈ స్టాక్ కూడా న్యూ స్టాక్ మేడం మనకి. సెల్ఫ్ కౌంట్ అంటే మనకి చూడండి, దీని మధ్య మధ్యలో ఏ ప్రింట్స్ లేకుండా మీనాకరీ డిజైన్స్ కాకుండా కొంతమందికి ఇట్లా ప్లెయిన్గా ఇష్టం కదా, అట్లా ఆ కాన్సెప్ట్తో చేపించిన శారీస్ ఇవి.
అవును. సో అట్లా అంటే ఇవి ట్రెడిషనల్ కంచిపట్టు స్టైల్లో వచ్చాయి. కాకపోతే వీళ్ళు ఏంటంటే మనకి బడ్జెట్ రేంజ్లో తయారు చేయించారు. నేవీ బ్లూ.
ఇవన్నీ మనకి కాస్ట్లీ శారీసే మేడం. ప్రజెంట్ ఇవి ఆఫర్లో ఉన్నాయి. ఇవి మనకి 3800 శారీస్ అయితే మనకి ఆఫర్లో ఇప్పుడు 2800 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మేడం.
ఆహా, ఆఫర్లో అంత బెస్ట్ ప్రైస్,
చాలా అంటే చాలా బెస్టే బెస్ట్ ఇది, చాలా బెస్ట్, బెస్ట్లో బెస్ట్.
బెస్ట్లో బెస్ట్ ఇది, ఆఫర్లో ఆఫర్ అని చెప్పాలి. ఎందుకంటే ఆ ప్రైస్కి ఈ చీరలు రావడం ఏంటి.
ఎంత బాగున్నాయి శారీస్ అంటే చూడండి. శారీస్ కలర్ కాంబినేషన్ డిజైన్స్ మనకు ఒకదాని మించి ఒకటి ఉంటుంది. దీంట్లో ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి డిజైన్స్.
28 కదా ఫైనల్ ఇప్పుడు, 2800.
2800, 3800 అయితే 2800 వస్తుంది.
అదే అదే 38 ఇప్పుడు మనకి 2800లో ఇస్తున్నారు.
ఇదిగోండి,
ప్యారెట్ గ్రీన్, రెడ్.
చాలా తక్కువ శారీస్ ఉన్నాయి మేడం, లిమిటెడ్ స్టాక్. ఎందుకంటే తెస్తానే ఉన్నాం, అయిపోతూనే ఉన్నాయి, కస్టమర్స్ వస్తూనే ఉన్నారు.
ఇవి చూపించాలని ఇందాక చూసినా కూడా కస్టమర్స్ తీసుకుంటూనే ఉన్నారండి, ఇందాక నేను చూస్తుంటేనే. కానీ మరి లిమిటెడ్ స్టాకా?
అంటే ఇందులో అంటే ఇవి మనకి దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు వచ్చిన శారీస్ ఒక 1000 శారీస్ వస్తాయి.
ఓకే,
మళ్ళీ అవి సేమ్ శారీస్ వీవ్ అవ్వడానికి మనకి 6 months time పడుతుంది అట్లా.
టైం పడుతుంది.
అందుకనే వీటికి అంత డిమాండ్.
కాకపోతే సీజన్ కాబట్టి చాలామంది కస్టమర్స్ వస్తూనే ఉన్నారు, అది విషయం అయితే. కానీ బాగున్నాయి.
ఎంత బాగుంది.
28 అండి, తీసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా తీసేసుకోండి. ఇంకొక డిజైన్, ఇంకొక వేరే, అదే ఇందులోనేనా వేరేదా?
ఇది వేరే వెరైటీ, ఇది మీరే చెప్పాలి చూసి.
ఇది వేరే.
ఇదిగోండి శారీ. ఇందాక మీరు అడిగారు కదా ప్యూర్ శారీ ఇదని, ప్యూర్ శారీ చూడండి
ఇది ప్యూరేనా? అమ్మా ఇట్లా కన్ఫ్యూజ్ చేయొద్దు.
ఎంత బాగుంది చూడండి, ఎంత సాఫ్ట్ ఉంటుందో మెటీరియల్. ఇది మనకు పళ్ళు, సేమ్ కలర్ కాంబినేషన్ తోని బ్లౌజ్ మేడం.
ఓకే ఓకే,
శారీ మొత్తం అది. దీంట్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా సెల్ఫ్ కావాలన్నా ఉన్నాయి, దీంట్లో కాంట్రాస్ట్ కావాలన్నా ఉన్నాయి.
కాంట్రాస్ట్ కావాలన్నా ఉన్నాయి.
మెయిన్ దీనికి అంటే సెల్ఫ్ ఎక్కువ వస్తాయి దీంట్లో.
ఓకే, ప్యూరే.
ప్యూరే మేడం చూడండి, ఇంత లైట్ వెయిట్ ఉంటుందా ప్యూర్ కాకుంటే?
అవును,
అవును అవును, మీరు అవునంటే అవును. ఎంత చెప్దాం మళ్ళీ ప్రైస్, ప్యూర్ కదా.
అంటే అసలు ఎలా చేస్తున్నారంటే మరి ఏమబ్బాయి ప్రైస్ తెలిసేదాకా అర్థం అవట్లే.
జస్ట్ 5500.
అంతేనా? మళ్ళీ ఆఫర్ ఇస్తున్నావా? ఇది
ఇంకా ఆఫర్ ఏమంటుందా చెప్పండి, ఇద్దాం.
5500 అంటే ఇంకా చాలా వర్త్ అని చెప్పాలి నాకైతే. ఎందుకంటే ఏం తేడా తెలియట్లేదండి. క్లాత్ పట్టుకున్నా ఆ ఏమైనా జరి అన్నా కొంచెం తెలుస్తుంది ఏమంటే నాకైతే అది కూడా అర్థం కావట్లే. అట్లా ఉన్నాయి, అంత ఫైన్ ఉన్నాయి మరి.
ఆఫర్ చెప్తా వినండి.
ఓకే,
జస్ట్ 2950 రూపీస్ మాత్రమే.
2950 రూపీస్. నేను ఇందాకే ఆ చీరలు బాగున్నాయి అవి కొనండి అని చెప్పిన, ఇప్పుడు అస్సలే ఇంకా ప్యూర్ లాగే ఉన్నాయి మొత్తం.
చూడండి డిజైన్స్
మరి అంతేనా?
అంతే.
చాలా బాగున్నాయి.
ప్యూర్ అంటే ప్యూర్ కాదు, ఇది సెమీయే. ప్యూర్ సెమీ చీరలను ప్యూర్ అని చెప్పాం కాబట్టి చెప్తున్నాను. ఇవన్నీ సెమీ శారీస్.
కానీ అంత బాగా వచ్చాయి కదా, చాలా బాగా వచ్చాయి.
డిజైన్స్ అసలు చాలా బాగా వచ్చాయి. అందులోనూ లైట్ వెయిట్ వచ్చాయి చాలా. జస్ట్ 2950 అంతే.
చాలా అంటే చాలా బాగా. 2950 మాత్రమే. ఇంకా నేనే కన్ఫ్యూజ్ అయ్యానంటే చూడండి ఇంకా
Challenging price.
2950. Next
Next కూడా మనకు ప్యూర్ శారీస్ మేడం చూడండి. సేమ్ ప్యూర్ శారీస్ ఏవైతే ఉంటాయో వాటిలోనే మిక్స్ చేయరు. ఇది హాఫ్ మిక్స్ మనకి చాలా బాగుంటుంది.
ఓకే.
శారీ మొత్తం చాలా లైట్ వెయిట్ చూడండి మీరు కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. కుట్టు బార్డర్స్తో ఉంటాయి ఇవన్నీ. ఇది పళ్ళు మేడం, సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ తోనికి మనకు బ్లౌజ్.
బ్లౌజ్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే ఉంటుంది. దీంట్లో మళ్ళీ కలర్ ఆప్షన్స్ మనకి చాలా ఉంటాయి. ఇంకా వీడియోలో నేను ఏంది ఒక 10-15 పీసులు చూపిస్తాను అంతే, కానీ మనకు స్టోర్లో చాలా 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 ఎక్కువగా ఉంటాయి ఇంకా శారీస్.
చూడండి, నిజంగానే చాలా లైట్ వెయిట్ ఉంది చీర అయితే.
చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఈ శారీస్. మన మెయిన్ బ్రాంచ్ వచ్చేసి రామ్నగర్ మేడం. మనకి సికింద్రాబాద్లో కూడా ఇంకో బ్రాంచ్ ఉంది కదా, మీకు కావాలంటే అక్కడ కూడా తీసుకోవచ్చు శారీస్.
అవును,
ఇవన్నీ శారీస్ డిజైన్స్.
చూసారా, ఇంకా వచ్చేసాయి. అంటే పేస్టల్ కలర్స్ వాళ్ళకి పేస్టల్ కలర్స్ అండి, కొంచెం ఇట్లా బ్రైట్ కలర్ కావాలంటే ఇలా కూడా అనమాట.
ఇది ఎంత బాగుంది కలర్, అసలు డిఫరెంట్గా ఉంది అసలు.
కాంబినేషన్ బాగుంది.
10-15 వేలు పెట్టే బదులు ఇవి తీసుకొని మగ్గం వర్క్ వేపిస్తే ఇవి అట్లా కనిపిస్తాయో. నేను అట్లనే వేస్తే
ఇప్పుడే కనబడుతున్నాయి దీనికి.
కదా అంత ఎంత అసలు ఎంత బాగున్నాయో, ఎంత బాగా కనిపిస్తున్నాయో శారీస్.
అంటే బ్లౌజ్ వర్క్ చేయించుకోకముందే ఆ లుక్ ఉంది, ఇంకా చేయించుకున్న తర్వాత ఎల్లోకి మెజంతా పింక్ కాంబినేషన్ అండి.
చాలా బాగున్నాయి శారీస్. నిజంగా శారీ లవర్స్కి అయితే ఇవి చూస్తేనే కడుపు నిండిపోతుందేమో, అంత బాగున్నాయి
శారీ లవర్స్ అనే కాదు, నిజంగా లేడీస్కి ఫస్ట్ చూసినప్పుడే ఒక 90% ఆనందం వచ్చేసేస్తుంది.
నిజంగా. అసలు నేను
కొనకుండా ఫీల్ అయితే ఉంటుంది ఖచ్చితంగా.
ఇన్ని ఇన్ని చూస్తాం స్టోర్లో, ఇంకా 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 చూడాలని ఆశ ఉంటుంది అసలు.
ఇప్పుడు మీకైనా మాకైనా రోజు చూస్తుంటాం కదా, అయినా కూడా అబ్బా అనిపిస్తుంది అట్లా.
అందులో ఈ వెరైటీ అయితే చెప్పొచ్చు మేడం, అబ్బా అనే శారీస్లలో ఇది ఒక వెరైటీ.
అదే అబ్బబ్బా అనే వెరైటీ.
ఎంత బాగున్నాయి ఆ శారీస్ అసలు, ఓపెన్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది, అంత బాగున్నాయి శారీస్. ఇవన్నీ కలర్స్
ఇంతకీ వీటి కాస్ట్ చెప్పలేదు కదా.
మర్చిపోయినట్టున్నాను నేను శారీ మేము మైకంలో పడి. ఇవి వచ్చేసి మనకి ఆఫర్లో ఉన్నాయి. ఇవి కూడా 6900 saris madam.
6000.
900 saris ప్రజెంట్ మనకు ఆఫర్లో 3850 రూపీస్కే వస్తుంది.
ఆహా, 3850 రూపీస్ అంటండి.
అందులోనూ ఫ్రీ షిప్పింగ్, అందులోనూ COD. మంచిగా ఇంట్లో కూర్చొని మంచిగా ప్రీ పేమెంట్ చేస్తే ఫ్రీ షిప్పింగ్లో ఇంటికి వచ్చేస్తుంది.
ఇంకేం కావాలి మనకి? అటు ఎండలకు బయటకు రాకుండా హ్యాపీగా ఇంట్లోనే కూర్చొని మీకు నచ్చిన చీర ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి.
అది
ఇప్పుడు ఇది వచ్చేసి మొత్తం మనకి సెల్ఫ్ జరీ చూపించాం కదా మేడం, అంటే మనకి మీనాకారి డిజైన్స్ ఏం లేకుండా దీంట్లోనే ఇప్పుడు మీనాకారి లవర్స్కి
ఆహా, మీనాకారి. ఆహా,
ఇట్లా కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, మొత్తం మధ్యలో డిజైన్స్ వచ్చి డిఫరెంట్ ఎక్కువ అంటే శారీ లుక్
ఈ ఫ్లవర్ కూడా కొత్తగా ఉంది కదా, వీవింగ్ అదంతా బాగుంది.
చాలా బాగుంటుంది.
చూడండి, ఇది పళ్ళు మేడం. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ తోని మనకి small print blouse.
Blouse.
Sari starting నుంచి ఎండింగ్ వరకు ఇదే డిజైన్ ఉంటుంది మేడం. మనకి ఎంత బాగుంది చూడండి డిజైన్ కూడా, డిఫరెంట్గా, డిఫరెంట్ కలర్, డిఫరెంట్ డిజైన్స్, ఇవన్నీ కొత్త ప్యాటర్న్సే మనకి. చూడండి ఎంత బాగున్నాయో. బయట మార్కెట్లో ఇవి 8,000, 9,000 అవి ఇవి అని చెప్పి అమ్ముతున్నారు. చూడండి, మీరు చూడొచ్చు కూడా. ఇది ప్యూర్ అయితే కాదు మేడం, ఇది సెమీయే, కానీ సేమ్ ప్యూర్ లానే కనిపిస్తుంది మనకి.
ఆహా, అలా ఉంది.
ఎవరైనా ప్యూర్ అని చెప్పి ఎక్కువ రేట్ అంటే కొంతమంది అవును నిజమే ఇంత లైట్ వెయిట్ ఉన్నాయి కదా అని కూడా తీసుకోవచ్చు, చూస్తారు.
అంటే అందరికీ తెలియదు కదా, ఇంకా చెప్పింది నమ్మేస్తారు.
శారీస్ గురించి చాలా మట్టుకు ఎవరికి తెలియదు. ప్యూర్ జెరీ వీవింగ్ వేరే ఉంటుంది మనకి. ఇవ్వండి మొత్తం శారీ.
బార్డర్ బాగుంది దీంట్లో. చీర కూడా లెహరియా ప్యాటర్న్ వచ్చిందండి. బార్డర్ ఎక్సలెంట్ తీసుకున్నారు, కలర్ కాంబినేషన్ కూడా.
కష్టం అంటే నేను ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తున్నాను. నార్మల్గా ఉన్న ఒక కస్టమర్ పేరు మెన్షన్ ఎందుకని, తను వచ్చి 4,000 మన దగ్గర ఉన్న శారీ 9,000కి ప్యూర్ శారీ అని తీసుకొని వచ్చిందంట.
చేశారా? బయట కొన్నారా?
మీ దగ్గర ఉన్నాయా, మా సిస్టర్ కూడా ఇలాంటి శారీయే కావాలంటున్నారు అని చెప్పి వచ్చింది.
ఆహాహా.
మేము మా దగ్గర ఉన్న శారీ చూపిస్తే అది 4,000 రూపీసే ఉంది.
ఓకే, అది అట్లా.
పాపం అంటే చాలాసేపు బాధపడింది. అందుకని
అంటే నిజంగా తెలియకపోతే మోసపోవాల్సిందే.
ఇప్పుడు వాళ్ళు కూడా అంటే ఆమె ఇక్కడ కూడా ఉన్నారంట, వాళ్ళు యుఎస్కి పంపించాలంట ఆ శారీ. ఇంకా వాళ్ళకి ఇంకా కొంచెం అంత నాలెడ్జ్ లేదంట. ఆమె వచ్చి అడిగింది శారీస్ గురించి, 9,000 పెట్టి తీసుకున్నానమ్మా శారీ అనవసరంగా అని చెప్పి చాలాసేపు బాధపడింది.
ఆహాహా. సో అలా సగానికి సగం ఎక్కువ కదా, రెండు చీరలు వచ్చేవి ఇక్కడైతే. చూడండి ఇది కూడా అంటే మీడియం బార్డర్లో.
అందుకే ఇవన్నీ శారీస్
ఇప్పుడు మనకి వీటి ప్రైస్ ఎంత?
450 రూపీస్ మాత్రమే మేడం, 450.
4450 రూపీస్లో వస్తాయండి.
ఇవన్నీ డిజైన్స్, ఇందులో చాలా డిజైన్స్, ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఇందులో. చూడండి ఎంత బాగున్నాయో.
చాలా గ్రాండ్. చెప్పాను కదండి ఇందాక ఒక లెహరియా ప్యాటర్న్లో, ఇక్కడ ఇంకా కంప్లీట్ బార్డరే చేంజ్ అయిపోయింది.
ఈత చెట్లు వచ్చినాయి ఎండాకాలం అనేది.
ఈత చెట్లు వచ్చాయి నిజంగా ఈ మధ్య. ఇంకో అంటే కొంచెం అది వేరే ఉంది కానీ వీటిని కూడా ఎంత బాగా క్రియేటివిటీ అనమాట.
ఎంత బాగా చేస్తారు కదా అసలు, కానీ బాగా కనిపిస్తుంది కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందేమో.
అన్నీ కవర్ అయిపోయాయి. అంటే అక్కడ వేరేలే, ఒక బీచ్ లాగా పడవలు, సముద్రం ఒడ్డున ఉన్నట్టు ఇది కాన్సెప్ట్.
చీర కట్టుకుంటే సముద్రం ఒడ్డున ఉన్నట్టు ఫీల్ అయ్యేవాళ్ళు అయితే ఎండాకాలం కదా.
ఫీల్ అవ్వాలి. గోవాకి వెళ్ళక్కర్లేదు, వీటిపైనే ఉంది మొత్తం థీమ్ అంతా.
ఈ సమ్మర్ కి అదే బెటర్ అంటారు అయితే.
4450 రూపీస్లోనే అండి. ఇప్పుడు బాగుంది కదా ఆఫ్ వైట్. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదామండి, నెక్స్ట్ ప్యాటర్న్ అనమాట.
నెక్స్ట్ మనకి ప్యూర్ శారీస్లో ఉండేవి ఇవి చూడండి మేడం. మనకి హాఫ్ మిక్స్ ఇది మొత్తం.
ఇదిగోండి,
ఓకే, ఇవి హాఫ్ మిక్స్లోనే.
హాఫ్ మిక్స్ పట్టు చీరలు ఇవి. ఈ నుంచి మనకు పట్టు అంటే నార్మల్గా ఇప్పుడే వచ్చింది స్టాక్, మీరు చూసారు కదా.
అవును,
శారీస్ మీరు చూపించండి అంటే నేను చెప్పి మీకు అన్నయ్యతో మాట్లాడి చూపిస్తున్నాను.
అదే అదే రేట్సే వేయలేరు ఇంకా అవి.
కొత్త శారీస్ ఇవి, రేట్లు కూడా వేయలేదు ఇంకా. ఇది పళ్ళు మేడం, సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ తోని బ్లౌజ్, హ్యాండ్స్కి పెద్ద బార్డర్. దీంట్లో కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా. జస్ట్ ఇంతకు ముందే వచ్చింది స్టాక్ కూడా, ఒకటి రెండు కాదు, ఇందులో మస్తు డిజైన్స్ ఉన్నాయి. మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇది చూడండి, నార్మల్గా ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఎక్కువ ఇట్లాంటి శారీస్ ఎంగేజ్మెంట్కి పెళ్ళిళ్ళకి ఇట్లాంటివి తీసుకుంటారు కదా.
అవును తీసుకుంటారు.
ఇందులో డిజైన్స్ ఇవి.
అంటే ఇంకా ట్రెడిషనల్ స్టైల్లో అండి ఇవన్నీ colours, designs. Bottle green, red.
ఇదిగో
ఈ చీరలు అయితే ఇప్పుడు ఎంత ఆఫర్ ఏంటి, ప్రైస్ వేయలేదా?
ఇవి వచ్చేసి నార్మల్గానైతే మేము సేల్ చేసే ప్రైస్ 7000 మేడం. మరి ఇప్పుడు ఏమైనా ఆఫర్ ఉందా లేదా నాకు తెలియదు, చూడాలి.
ఆహాహా.
ఇదిగోండి,
ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది, ఇప్పుడే కస్టమర్స్ అట్లా వెళ్ళారు, కొద్దిగా బెటర్.
ఇప్పుడు జస్ట్ ఇప్పుడే వెళ్ళారు, ఇంకా కాసేపు అయితే మళ్ళీ వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, వస్తూనే.
అదే అదే ఇంకా సీజన్ కదా,
అసలు 1 మంత్ నుంచి మేము ఖాళీగా ఉన్నదిలే కష్టం.
అదే ప్లస్
ఇంకా వీకెండ్ అయితే నిల్చొని తీసుకుంటున్నారు ఆన్లైన్లో కూడా ఆఫ్లైన్లో కూడా.
ఆన్లైన్ కూడా చూసుకోవాలి అట్లా.
చాలా బాగుంది. మాకు కూడా చాలా అంతమంది ట్రస్ట్ చేసి వస్తున్నారు ఇంత దూరం నుంచి.
అవును,
అంటే వాళ్ళు చెప్తున్నారు పేర్లు కూడా కొత్త కొత్తవి, ఆ ఊర్ల పేర్లు కూడా చాలా డిఫరెన్స్ కావాలి.
ఎక్కడెక్కడి నుంచో వస్తారండి, వేరే స్టేట్స్ నుంచి వస్తారు నిజంగా. అంటే ఒక నమ్మకంతోనే కదా వాళ్ళు వచ్చేది.
మార్నింగ్ మార్నింగ్ బయలుదేరి వరంగల్ నుంచి వచ్చిన అని చెప్పి మొన్న ఒక నలుగురు కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఇచ్చేలారు. ఎంత హ్యాపీ అనిపించిందో, కర్నూలు వరంగల్ అట్లా అంతమంది వస్తుంటే.
వీటి ప్రైస్ చెప్పలేదు కదా.
ప్రైస్ వచ్చేసి 5500 ఆఫర్ అని చెప్పారు. చూడండి, 5500 అంతే.
5500కి వస్తాయి ట్రెడిషనల్ స్టైల్లో పట్టు చీరలు అనమాట. ఓకే, సో చూసారు కదండి, ఇదన్నమాట ఈరోజు కలెక్షన్ అంతా కూడా. ఇంకా వెడ్డింగ్ శారీస్ చాలా ఉన్నాయి, ఇంకా అన్నీ ఒకే వీడియోలో అయితే షేర్ చేయలేం కదా. సో ప్యూర్లో కూడా కావాలి అంటే, వెడ్డింగ్ కలెక్షన్ కావాలి అంటే కూడా మన అంబికాకి వచ్చేయచ్చు. ఎందుకంటే బయట కన్నా తక్కువ ధరలో మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.